అయితే అయిపోయింది ఫ్రెండ్స్, నేనే గెలిచిన.
జల్దీ అయింది.
ఇంకైతే మా చిన్నత్తకు సాంప్రదాయం కూడా ఉంటాయి ఎక్కినాయి కానీ.
ఒక్కసారి పుట్టలే లాస్ట్కు.
సాంప్రదాయాలు పుట్టినాయి కానీ గెలవాలి.
లాస్ట్ పుట్టలే కానీ గిర్ర గిర్ర తిరిగి serial.
నిన్న నాలుగు డాబులు సీరియల్గా నువ్వే గెలిచినావు. Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి తమ్లైన్లో చూసారు కదా ఫ్రెండ్స్, అత్త కోడళ్ళ ముగ్గురం కలిసి అష్టచమ్మ ఆడతాను. ఎన్ని రూపాయలకు తెలుసా? 2 రూపాయలకి. <laughs> 2 రూపాయల కోసం 2 రూపాయలు 2 రూపాయలు పెట్టి ఫస్ట్ రూపాయి పెట్టి ఆడుకునేటోళ్ళం. ఇప్పుడైతే రెండు రెండు పెట్టి ఆడుకుంటున్నాం. నిన్న ఆడితే చూడండి మా చిన్నత్తనైతే మా ఇద్దరిది, మా అత్తమ్మ నాయి 4 డాబులు సీరియల్గా దొబ్బింది. 8 8 16 రూపాయలు ఇవ్వాలి. చూడండి, అందుకని చెప్పేసి 20 రూపాయలు నోటు ఇస్తున్నాం.
అవ్వా, ఇగో రూపాయి తక్కువ ఉన్నది మరి.
ఇగో చూడండి, చిల్లర డబ్బులన్నీ తెచ్చుకున్నది, అవన్నీ మనమే దొబ్బాలి.
ఇక ఇవాళ ఇంకా 15 రూపాయలు ఉన్నాయి.
చూడండి, మా అత్తమ్మ నేను ఇద్దరం కలిపి అయితే ఇచ్చినాం. ఇప్పుడు ఆట స్టార్ట్ చేస్తున్నాం.
ఒక్క రూపాయి తక్కువ ఉన్నది అక్క.
ఇంకొకరు ఉంటే బాగుండు, ముగ్గురం ఉన్నాం.
లేకుంటే ఇది 5 రూపాయల బిల్లు ఇస్తా, నువ్వే రూపాయి ఇస్తావు.
చూడండి, అష్టచెమ్మ పైసలు అయితే పంచుకుంటున్నారు.
మీ నాకు ఉండదు ఇంకా నీకు తెలియదు ఉంటే ఇస్తువా?
ఇగో.
సరేనా? ఇగో నేను 20 మీరు 20 ఇచ్చి 40 రూపాయల దాకా తెచ్చుకున్నాను.
40 రూపాయలు తెచ్చిందట. 10 10 ఆడదాం అయితే మాయే పోతాయి, మాకు పడాయి.
భయమా?
చూడండి, అష్టచెమ్మ చూపిస్తా. ఇది పెయింట్ తోటి వేసిన ఫ్రెండ్స్. నేను మొన్న ముగ్గులు వేసిన కదా, మిగిలితే ఇదైతే పెయింట్ తోటి వేసిన.
ఇచ్చినావు కదా అక్కయ్య నువ్వు. గదే రూపాయి తక్కువ 15
బ్యాక్ కెమెరా పెట్టి ఆట మొత్తం చూపిస్తా, ఎవరు గెలుస్తారు ఏందని చెప్పేసి వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది,
గద
16 రూపాయలు ఇచ్చినావు.
చూసేయండి. వెయ్యిల్లి వెయ్యిల్లి.
20 తెస్తే నీ 4 రూపాయలు 20
ఫస్ట్ అష్టపడ్డది మా అత్తమ్మ.
గెలుస్తారు కదా, నీది నాయపోతాయి.
ఒక్కసారేనా?
ఒక్కసారి
ఒక్కసారి వేసింది పడ్డది, పడుతూకున్నది.
చూడండి, ఇదైతే పెయింట్ తోటి వేసిన ఫ్రెండ్స్. ఇద్దరికి పడ్డది అష్ట. ఎవరికి సంపడాన్ని పడుతుందో ఫస్ట్.
ఏమో తెలియదు.
ఏమో ఇక నీకు
మళ్ళా పడ్డది అష్ట.
అలా ఇటు ఊపుతుంది, ఇక ఊపుతుంది ఊపుతుంది ఊపుతుంది
నాలుగు కాయలు ఎక్కినాయి. నాకైతే పడాయి, ఓ మానంగా పడాయి.
ఊపుతుంది.
మళ్ళా పడ్డది ఫ్రెండ్స్ అష్ట. మూడు డావులకు మూడు అష్టలు పడ్డాయి.
ఇవాళ
కొస కొయ్యన బతుకు తెస్తుంది.
చెమ్మ పడ్డది.
ఇంకేంది ఇంట్లో పోతుంది మరి.
డాబు డాబుకు అష్ట చెమ్మలు పోతాను ఫ్రెండ్స్.
ఇంకేంది ఇంకేంది
తినేస్. అయ్యో, చెమ్మ అటు పెట్టుకో.
చెమ్మ రెండు మూడు అవుతుంది వచ్చు.
రెండు. చూడండి, మా చిన్నత్తతోటి చెమ్మలు అయితే బాగా పోతుంది. సంప్రదాయం పడుతుంది. కన్నయ్య కన్ను సంప్రదాయం పుట్టింది ఫ్రెండ్స్. కాయ వచ్చింది.
ఇవాళ బొగ్గే మళ్ళా కన్ను చెమ్మ
మళ్ళా కన్ను, మళ్ళీ నీకు దొరుకుతుంది సంపుడు అంజం.
1, 2, 3, 4 చెమ్మె.
అయ్యో, చెమ్మున్నదా? కన్ను పెట్టు.
లేకుంటే దొరుకు కానీ చెమ్మే.
అష్ట నా కాయలు. అయ్యో, నా కాడ పెట్టింది కానీ నాకు పడతలు. వేయాలి వేయాలి.
వచ్చిందా? రెండు కాయలు చచ్చినాయి. ఇక నాలుగు కాయలు మాత్రమే ఉన్నాయి. ఒక్క అష్టన్న చెమ్మన్నా. ఛీ, ఛీ, ఒక్కతే ఆడుకుంటాను ఫ్రెండ్స్. నాకు అస్సలు పడతలేదు.
కన్నే.
మా చిన్న తెత్తింది, సంపడంజం ఇచ్చింది. అష్ట. అష్ట పడ్డది. అయ్యో, కాయలు పోయినాక పడ్డాయి. ఉన్న జత్తది మళ్ళా.
ఏమత్త?
సంపడంజానికి పెట్టింది కానీ పల్లె. ఛీ. రెండు కాయలు ఎక్కినాయి, నాలుగు.
అది లేదు.
మళ్ళీ అష్ట పడ్డది. ఇటుదే.
చెమ్మి.
మళ్ళీ చెమ్మ అష్ట కన్ను, కన్ను, కన్ను. ఇక అష్ట. ఛీ, సంపడంజం పుడతలేదు. దానికి తీనికి ఉన్నది ఆడ. తీని, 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 తీని. సంపడంజం పుట్టింది. అష్ట. దూగ. గిటు, గిటు. నాకు గిది కదా గడ. ఫస్ట్ ఇంట్లోకి పోయింది నా కాయనే. కానీ ఇంట్లో పడద్దా?
కన్నేనా?
రెండు కావచ్చు.
అష్ట. అగో అష్ట. మళ్ళీ అష్ట పడ్డది.
రెండు తెల్లగా అవుతుంది.
అష్ట. దూగ.
నువ్వు ఈడ బయట
చూడండి, ఫస్ట్ నాకు ఆ ఇంట్లో పడ్డది కానీ పెట్టు, ఏడ పెట్టినావు?
ఈ పోదే.
తీనేస్తే వస్తుంది మళ్ళా.
ఇంత బయట లేవా నీకు? ఇది జరుపుకొచ్చుకుంటే నీకు అత కానీ.
మళ్ళా రెండు.
అట్లా ఊరుకోరు కదా.
రెండు. తీని పడలేదు ఫ్రెండ్స్.
సచ్చినా అంటే ఇక తీసేసుడే కాక్క ఉంటే.
అదే కానీ.
ఛాన్స్ దొరికితే ఎవరైనా నువ్వైనా పండుగ తీయాలని తీస్తారు కదా. గట్లే ఇక. పల్లె కానీ ఓసారి పడేద్దాం.
అదే.
చూడండి, మా చిన్నత్తకి ఇంకా సంప్రాంతం పుట్టలే.
రెండు ఒక కన్ను పెట్టుకున్నది, ఒకటి పోతే ఒకటి ఉంటుంది. కన్ను పెట్టు.
అబ్బా.
పెట్టుకోండి.
అష్ట. నా రెండు ఇంట్లో పడ్డాయి కానీ ఇంకొకటి, ఇంకా రెండు ఉన్నాయి ఇంట్లో పడేటి. సంప్రాంతం అయితే పుట్టలే.
కన్ను.
అష్ట. అబ్బా, కన్ను. చూడండి ఫ్రెండ్స్, నా రెండు కాయలు పడితే నేనే గెలుస్తా. ఏం చేస్తారో, చంపుతారు కావచ్చు.
కన్ను కీడ. గడెక్క.
కన్నుకు చంపి.
పోతుంది మళ్ళా, అయ్యో దేవుడా.
మూడు పడే, మూడు పడే.
మూడు గడ. మూడు, మూడు, మూడు. మూడుకి ఇంట్లో ఇంకొకటే ఉన్నది. దూగ పడితే ఆట అయిపోతుంది.
కథ.
దూగ పడ్డది, ఆట అయిపోయింది. అయితే అయిపోయింది ఫ్రెండ్స్, నేనే గెలిచిన. ఇంకో వాళ్ళు ఉంటారు. చూసారా, నేనే గెలిచిన ఫస్ట్ డాబా అయితే. మా చిన్నత్తకు సాంప్రదాయం కూడా ఉంటాయి ఎక్కినాయి కానీ.
నిన్న మీ లెక్క.
నిన్న మాకు అట్లా అయింది.
ఇద్దరికి.
ఈ డాబా మళ్ళీ ఎవరు గెలుస్తారు?
ఒక్కసారి పుట్టలే లాస్ట్.
సంప్రదాయాలు పుట్టినాయి కానీ గెలవలే. నిన్న నాలుగు డాబులు సీరియల్గా నువ్వే గెలిచినావు.
సీరియల్గా. ఇక ఇవాళ మీరే అంటలేరా నేను నన్ను పిలిచి?
ఒక్క డాబే, ఒక్క డాబు గెలుతేనే మేమైతానవా?
ఇద్దరు, ఇక ఇద్దరు మీరే ఊపుతారు ఇవాళ.
నిన్ను ఒక్కదాని.
అండి ఫ్రెండ్స్, సెకండ్ డాబ్లో మా చిన్నత్త విన్ను. ఎంత చంపినా కూడా మళ్ళీ గెలిచింది.
అదైనా కానీ అదైతే.
షట్. మళ్ళీ 2 రూపాయలు తేర్కులని చేసింది. ఇక నేనేడ దొబ్బుతా?
మా ఇయ్యాల నువ్వు తేరివా?
ఇది మూడో డాబు.
నీకు నేర్పినా?
మూడో డాబు.
మళ్ళా చూద్దాం మళ్ళీ అంటే.
చూడండి, మూడో డాబు మా అత్తమ్మ గెలిచింది ఫ్రెండ్స్. ముగ్గురం మూడు డాబులు గెలిచినాం. ఎవ్వరికి ఎవరు ఇచ్చుడు లేదు, మొత్తం తేరుకులమైనవి అన్నమాట. ఇప్పుడు నాలుగో డాబు ఎవరు కొడితే వాళ్ళకి డబ్బులు వస్తాయి. అన్ని దబ్బాలంటే మళ్ళీ మాయే దొబ్బింది.
ఇద్దరు ఇస్తారా? రూపాయి.
మళ్ళీ నాలుగు డాబులల్లో మనిషికి ఒక డాబు దొబ్బినాక మళ్ళీ మా చిన్నత్త 4 రూపాయలు దొబ్బింది. లాస్ట్ డాబు దొబ్బింది ఫ్రెండ్స్.
నాలుగు వచ్చినాయి.
She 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 she, ఎంత వేసినా కూడా సత్తలేవు కాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇద్దరు అత్తలు, నేను కోడళ్ళు, ముగ్గురం కలిసి అష్టచెమ్మ టైంపాస్ కోసం ఆడుకున్నాం. నేను పొద్దున ఈ చీరకైతే కొంగులు కుట్టిన, 10 రూపీస్ వచ్చినాయి. ఆ 10 రూపీస్ కుట్టిన కాడికి ఖతం అయిపోయింది. మా చిన్నత్తకు పోయినాయి. నిన్న నాలుగు డబ్బులు దొబ్బింది, ఇవాళ ఒక డబ్బు, మొత్తం 10 రూపాయలు అయితే పోయినాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.